రంగా, అమ్మగారేరి? కారు హారన్ వినగానే పసిపిల్లలా పరుగులు తీస్తూ ఎదురొచ్చే దేవిక కనిపించలేదు మదన్కి. ఉన్నారు బాబు, రంగా మదన్ చేతిలో బ్రీఫ్ కేస్ అందుకుంటూ చెప్పాడు. గదిలో వ్రాసుకుంటున్నారు. అస్థిమితంగా అటూ ఇటూ తిరిగాడు హాల్లో. ప్రియ ఏది? వారం రోజుల నుంచి పెద్దమ్మగారి దగ్గరే ఉన్నారు. అమ్మగారు అర్జెంటుగా ఏదో వ్రాసుకోవాల్సి వచ్చిందని అమ్మాయి గారిని అక్కడే ఉంచుకోమన్నారు. బాబు స్నానం చేస్తారా? అన్నాడు విసుగ్గా. రాగానే ఎదురవుతుందన్న దేవిక తాను వచ్చాడన్న ధ్యాసైనా లేకుండా గదిలో కాగితాల ముందు కూర్చుంది. చిన్నారి మాటలతో మనసును మరపింపజేసే ప్రియ ఇంట్లో లేదు. వారం రోజుల నుంచి ప్రియకు దూరంగా ఎలా ఉండగలిగింది దేవి? ఇవాళ తాను వస్తానని తెలిసి ప్రియను అక్కడే ఎలా ఉంచగలిగింది? చల్లటి నీళ్లు మదన్ చిరాకుని ఏమాత్రం తగ్గించలేకపోయాయి. ఆకలిగా ఉంది, వడ్డించేయి రంగా, తల తుడుచుకుంటూ చెప్పాడు. అమ్మగారు భోంచేశారా? ఇప్పుడప్పుడే తిననన్నారు బాబు, అర్ధగంట ఆగి టీ తెమ్మన్నారు. రంగా వడ్డిస్తూ ఏవో కబుర్లు, ప్రియ అల్లరి చేష్టలు చెప్తున్నాడు. కానీ మదన్ వినడం లేదు. దేవికతో పెళ్ళైన ఈ దీర్ఘకాలంలో మొదటిసారిగా దేవిక ఉండి ఒంటరిగా భోంచేస్తున్నాడు. గంట గడిచిపోయింది. మూసుకున్న దేవిక గది తలుపులు తెరుచుకోలేదు. మదన్ చేసేదేమీ లేక గదిలోకెళ్ళి మంచంపై వాలాడు. మళ్లీ గంట కాలం గడిచింది. మదన్ నిద్రలేవగానే దేవిక గదివైపు చూశాడు. వేసిన తలుపులు వేసినట్టే ఉన్నాయి. తెరిచిన జాడలే లేవు. రంగా, అమ్మగారు భోంచేశారా? లేదు బాబూ. రంగా సమాధానం మరింత చిరాకును పెంచింది మదన్లో. ఏమిటి దేవి, తిండి తిప్పలు మానేసి ఏం రాత అది? విసురుగా దేవిక గదిని సమీపించాడు. దేవి తలుపు నెట్టి లోపలకు అడుగు పెట్టాడు. టేబుల్ ముందు కూర్చుని చకచకా వ్రాస్తోంది దేవిక. ఆ ముఖంలో ఏదో కాంతి. కళ్ళు వ్రాస్తున్న అక్షరాల వెంట చేప పిల్లల్లా కదులుతున్నాయి. సన్నని వేళ్ల మధ్య ఖరీదైన పెన్ను విరించి చేతి ఘటంలా మెరుస్తోంది. తెల్లటి కాగితంపై ముత్యాల సరాల్లా పేరుకుపోతున్న అక్షర సముదాయం. కాగితాన్ని తాకిన ప్రతిచోట కలం పేరుస్తున్న ముత్యాలు. దేవిక మదన్ పిలుపు వినిపించుకోలేదు. కమ్మటి నిద్రలో సైతం తన అలికిడి వింటే కలవరపడి మేలుకునే తన దేవేనా ఎదురుగా అపర సరస్వతిలా కనిపిస్తున్న ఈ దేవిక? మదన్ నిశ్శబ్దంగా అడుగులు వేస్తూ దూరంగా ఉన్న పడకుర్చీలో వాలాడు. ఎదురుగా ప్రియ ఊయల ఖాళీగా వెక్కిరించింది. ప్రియను తెచ్చుకుంటే ఆలోచన రావడమే ఆలస్యం. మదన్ ఇక కూర్చోలేకపోయాడు. అతడి రాకను గుర్తించని దేవిక అతడు వెళ్ళిపోవడం అస్సలు గుర్తించలేదు. దేవిక ఉన్నది ఓ తపస్సమాధి లాంటి స్థితి. యోగముద్రలో మునిగిన మహర్షిలా అన్నింటికీ అతీతమైన స్థాయికి చేరిన క్షణమది. ఎదలో కమ్మటి కథ కదులుతోంది. ఊహలో కదిలే పాత్రలకు జీవం పోసి కథని మంచి పట్టులో నడిపిస్తూ ఉంది దేవిక. వలపులు పండే సన్నివేశాలతో చక్కగా మలుపులు తిరుగుతూ కథాగమనం పూల navala సాగిపోతోంది. అశేష పాఠకలోకం మెచ్చే ప్రేమ కథను రాస్తున్న దేవికకు పాపం మను ఎక్కడ గుర్తుంటాడు?
దేవి రాలేదా మదన్? శ్యామల ప్రశ్నకు అదోలా నవ్వాడు. దేవి నేను వచ్చిందే చూడలేదింకా. మదన్ వైపు ఆశ్చర్యంగా చూసింది శ్యామల. దేవిక వ్రాసుకుంటోంది అత్తయ్య. నన్ను మరచి, ప్రియను మరచి, ఇంతెందుకు తనను తానే మరిచిపోయి కథలల్లుకుంటోంది మదన్ వ్యధగా అన్నాడు. మదన్, శ్యామల అడగలేక అడిగింది. దేవిపై కోపం తెచ్చుకున్నావా? లేదు, మదన్ తలాడించాడు. నా కోపానికి బెదరని స్టేజ్ ప్రస్తుతం దేవిది. అలాంటప్పుడు ఎందుకు కోపం? ప్రియను అందుకున్నాడు. వెళ్ళొస్తానండి. శ్యామల ఉండమని చెప్పే అవకాశమైనా ఇవ్వకుండా బయలుదేరి వచ్చేశాడు. అతని ఇంట్లోకి రాగానే అడిగిన ప్రశ్న, రంగా, అమ్మగారు భోంచేశారా? లేదండయ్యా. మదన్ గుండెల్ని చీల్చుకుంటూ వచ్చింది నిట్టూర్పు. అప్పుడు సమయం సాయంత్రం ఐదు. పద, పాపను ఆడిద్దాం. ప్రియను ఎత్తుకుని లాన్లోకి వచ్చాడు. దేవిక గది కిటికీ కాస్తంత దూరంలోనే ఉంది. ఆమె కొద్దిగా తల ఎత్తితే చాలు ప్రియా మదన్ కనిపించకపోరు. కానీ దేవిక ధ్యాస ఎంతటి పటిష్టమైనదో, ఆమెలో ఉన్న ఏకాగ్రత ఎంతటిదో, ప్రియ కేరింతలు, కిలకిల నవ్వులు, మదన్ కేకలు, రంగా అరుపులు ఏవి దేవికను రచనా వ్యాసంగం నుంచి దృష్టి మరల్చేలా చేయలేకపోయాయి. ఆడి ఆడి ప్రియ అలసిపోయింది. దేవిక ఒక్కసారి కాకుంటే ఒక్కసారైనా తమను చూస్తుందేమో అన్న మదన్ ఆశ అణగారిపోయింది. రంగా, పాపకు అన్నం పెట్టేయ్, పడుకుంటుందేమో. ప్రియను రంగాకు అందించాడు. రంగా బుజ్జగిస్తూ మురిపిస్తూ ప్రియకు గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే చూస్తూ కూర్చున్నాడు మదన్. బాబు, అమ్మాయి గారిని పైన మీ గదిలో పడుకోబెట్టనా? రంగా భుజంపైనే నిద్రపోయింది ప్రియ. ఇలాతే ప్రియను అపురూపంగా అందుకుని మళ్ళీ దేవిక గదిలోకి అడుగుపెట్టాడు. దేవిక ఇంకా రాస్తోంది. పాపం, తను అనుకున్న ఊహ అనుకున్నట్లుగా భావరూపంలో పెట్టలేకపోతోందేమో. రాస్తూ కొట్టేస్తూ మళ్ళీ రాస్తూ మళ్ళీ కొట్టేస్తూ దేవిక ముఖంలో విసుగు, అసంతృప్తి, ముఖం చిట్లించుకుంటూ పెదవులు చప్పరిస్తూ అనీజీగా ఫీలవుతోంది దేవిక. దేవి, మదన్ మొదటి పిలుపుకు కాదు రెండో పిలుపుకు పలికింది దేవిక. అరే మను, సంభ్రమంగా అంటూ చేతిలో పెన్నుని స్టాండ్లో పెట్టి వేళ్లు విరుచుకుంది. ప్రొద్దున్నే వస్తానన్నావుగా, ఆలస్యమైందేం? మదన్ భుజంపైనున్న ప్రియ కనిపించింది దేవికకు. ప్రియనెవరు తెచ్చారు? అమ్మ తెచ్చిందా? నేను మధ్యాహ్నం వచ్చాను దేవి, సాయంత్రం వెళ్ళి ప్రియను తీసుకొచ్చాను. ఇప్పుడు రాత్రి అయ్యి చాలాసేపు అయింది. మదన్ జాగ్రత్తగా ప్రియను ఉయ్యాలలో పడుకోబెడుతున్నాడు. నాలుగేళ్ల ప్రియ కోసం మదన్ ప్రత్యేకంగా చేయించాడా ఊయల. చిన్న పరుపులాగా మెత్తగా చూడముచ్చటగా ఉంటుందా ఉయ్యాల.
సారీ మను. ప్రియపై వంగి ఉన్న మదన్ భుజంపై వెనుకపాటుగా చేతులు వేసి అతడి వీపుకు ముఖాన్ని ఆనించింది దేవిక. ఈరోజు ఎలాగైనా సరే ఈ navala పూర్తి చేయాలనుకున్నాను. ఆ ధ్యాసలో పడి మదన్ చివాల్న వెనక్కి తిరిగాడు. దేవి, నిన్ననగా ఫోన్ చేశాను. రాగానే ప్రియా నువ్వు కనిపించకపోతే నాకెంత అసంతృప్తిగా ఉంటుందో నీకు తెలుసు. తెలిసి ఇలా ప్రవర్తిస్తున్నావంటే అబ్బా, ముఖం చిట్లించింది. సారీ అన్నానుగా మను, ఏం చేయను చెప్పు. రెండు మ్యాగజైన్స్కు ఉదయంలోగా మ్యాటర్ పంపాలి. పైగా రావుగారి వీక్లీకి ఫుల్ స్క్రిప్టు రేపు సాయంత్రం తప్పక ఇస్తానని మాటిచ్చాను. నాకు మాత్రం ఈ టెన్షన్, ఈ ప్రెషర్ సుఖంగా ఉందనుకుంటున్నావా? అంత సుఖంగా లేనప్పుడు ఎందుకు బెడద, మానేయొచ్చుగా. మదన్ అలా అనేస్తాడని ఊహించని దేవిక చిత్రంగా చూసిందతన్ని. మను, ఈ రాతకోతలు కట్టిపెట్టి మనసు ప్రశాంతంగా ఉంచుకోదేవి. తిండి తిప్పలు మానేసి నిద్ర చెడుపుకుని నువ్వు రాసే రాతలు ఎవరిని ఉద్ధరిస్తాయి? నీకో చక్కటి ఇల్లుంది, అంతకన్నా చక్కటి ప్రియ ఉంది, అన్నింటికీ మించి నేనున్నాను. మాకంటే ఎక్కువేం కాదుగా నీ రచనలు. లాభం లేదు మను, నువ్వన్నంత తేలిక కాదు నేను వ్రాయడం మానడం. ఏమ్మా, ఏమిటందులో కష్టం? వ్యంగ్యంగా అంటూ సిగరెట్ వెలిగించాడు మదన్. దేవిక మాట్లాడలేదు. అతనే మళ్ళీ అడిగాడు. చెప్పు దేవి, నువ్వు వ్రాయడం మానేస్తే నీకొచ్చే కష్టమేమిటి? మను, నువ్వు సిగరెట్ మానేయగలవా? దేవిక ప్రశ్నకు తత్తరపడి చేతిలో వెలుగుతున్న సిగరెట్ కేసి చూశాడు. నాకు తెలుసు నువ్వు మానలేవు. పోనీ ఇది చెప్పు, సిగరెట్ తాగడం వల్ల నీకు ఒరిగేదేముంది? కాస్త అనారోగ్యము, మరి కాస్త ఖర్చు తప్ప మరే ప్రయోజనం ఉంది నువ్విలా సిగరెట్ కాల్చడంలో? దేవికను కళ్ళప్పగించి చూస్తున్నాడు మదన్. సిగరెట్ నీకెలా అలవాటైపోయిందో రాయడం నాకు అంతే మను. అనునిత్యము మనసులో కదిలే అందమైన ఊహల్ని కాగితంపైకి దించకపోతే మనసు నెమ్మదించదు. దేవి, లాభం లేదు మను, లాభం లేదు మను. వ్రాయడం మానమంటూ నువ్వన్నంత తేలిక కాదు మానేయడం. నీకు తెలియందేముంది? ఈ స్థానం చేరుకునేందుకు నేను పడ్డ శ్రమ సాధన మర్చిపోయి వ్రాయడం మానేస్తే అది తప్ప ఇంకేదైనా అడుగు, ఒప్పుకుంటాను. ప్రామిస్. మదన్ చివరిదాకా కాల్చిన సిగరెట్ యాష్ట్రేలో వేస్తూ అడిగాడు. ఇంకేదడిగినా ఒప్పుకుంటావా? తప్పకుండా. అయితే పద. ఎక్కడికి? దేవి. మదన్ దేవిక దగ్గరగా వచ్చి భుజాలపై చేతులు వేసి ఆ కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. మనం కలిసి సినిమా చూసి చాలా రోజులు కాలేదు. ఇవాళ ఎందుకో నీతో సినిమా చూడాలని ఉంది. పద వెళ్దాం. సినిమాకా? ఇప్పుడా? దేవిక కళ్ళు టేబుల్పై సగం సగంగా వ్రాసిపెట్టిన కాగితాలపై వాలాయి. సారీ మను, ముందే చెప్పాగా ఈ రాత్రికి ఇవి కంప్లీట్ కావాలి. దేవి, నన్ను అర్థం చేసుకో మను, ఈ ఒక్కసారికి నువ్వు వెళ్ళు ప్రాధేయపూర్వకంగా అంటూ అతడి గెడ్డం పట్టుకుంది.
విసురుగా తోసేశాడు. ఈ మాట నువ్వు చెప్పక్కర్లేదు. విసవిస వెళ్ళిపోతున్న అతని వెంట వెళ్ళమంటూ మనసు తోస్తున్నా కాలు కదపలేదు దేవిక. దేవిక బరువుగా తల తిప్పి టేబుల్ పైనున్న కాగితాల వంక చూసింది. ఒకనాడు మను నన్ను నిర్లక్ష్యం చేశాడంటూ గుండెలు పగిలేలా ఏడ్చిన నేను ఈనాడిలా మారానెందుకని? డబ్బుకైనా లొంగని నా మనసు కీర్తిపై ప్రలోభపడుతోందా? రచయిత్రిగా సంపాదించుకుంటున్న పేరు శాశ్వతంగా ఉంచుకోవాలన్న తపన నన్ను ఇలా కట్టిపడేస్తోందా? కెరటంలా వచ్చి పడుతున్న కీర్తి ప్రభంజనం తాకిడికి నేను నిలదొక్కుని నిలబడగలనా? దేవిక గుండెలపై పేరుకుంటున్న శూన్యం. కెరటంలా వచ్చి పడుతున్న కీర్తి ప్రభంజనం తాకిడికి నేను నిలదొక్కుని నిలబడగలనా? దేవిక గుండెలపై పేరుకుంటున్న శూన్యం. ప్రియ జాగ్రత్త దేవి, నీ ధ్యాసలో నువ్వు ఉండిపోయి ప్రియను మర్చిపోకు. మదన్ను చూసి చిన్నగా నవ్వింది దేవిక. నేనేం చిన్నపిల్లనా మను, ఎందుకు అన్నిసార్లు చెప్తావు? ఏమో నా భయం నాది. ప్రియను నువ్వు సరిగ్గా చూస్తావో లేదో. పెద్ద నువ్వే ప్రియకి అంతా అయినట్లు నేనేమి కానట్లు మాట్లాడతావే మను. ప్రియ కోసం నువ్వేమీ కంగారు పడనక్కర్లేదు, ధైర్యంగా కాన్ఫరెన్స్కు వెళ్ళిరా మదన్ టైనాట్ బిగిస్తూ చెప్పింది. నువ్వు చెప్పినంత తేలిగ్గా వెళ్ళలేకపోతున్నాను దేవి, మదన్ సందేహంగా అన్నాడు. నువ్వు ఈ లోకాన్ని మర్చిపోయి రాసుకుంటూ కూర్చుంటావు చూడు, అప్పటి నిన్ను నీ మైమరుపును తలుచుకుంటే చచ్చేంత భయం వేస్తుంది నాకు. నువ్వు సగంలో వదిలిపెట్టిన ఏ నవలో గుర్తుకు వచ్చి నీ లోకంలోకి నువ్వు పోతే, మదన్ తలదూవుకుంటూ అన్నాడు. మరీ భయపడాల్సిన పరిస్థితి ఏం కాదన్నారు డాక్టర్ గారు. కానీ ఈ ఒక్క రాత్రి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండమన్నారు. టెంపరేచర్ చాలా ఉంది కదూ, ఫిట్స్ లాంటివి వస్తాయేమోనని భయం. ప్రతి అరగంటకు టెంపరేచర్ నోట్ చేయి. తడి బట్టతో ఒళ్ళంతా తుడిపించు. టాబ్లెట్లు సిరప్ వాడడం మర్చిపోకు. ఏమిటో సమయానికి మీ అమ్మగారు ఊళ్ళో లేరు. ఆమె ఉండి ఉంటే నాకింత బెంగ ఉండేది కాదు. అంటే నేను ప్రియను సరిగ్గా చూడనేమో అనేగా అర్థం. దేవిక ముఖం ముడుచుకున్నా లెక్క చేయలేదు మదన్. నువ్వు మునుపటి నా దేవివే అయితే నాకు ఇంత బాధ ఎందుకుంటుంది? ప్రస్తుతం నువ్వు ప్రఖ్యాత రచయిత్రి దేవికాదేవివయ్యావు. అందుకే ఈ దిగులంతా. నీ పాఠకులు, నీ పత్రికలు ప్రియను మర్చిపోయేలా చేయలేదు. మదన్ ప్రియ మంచం దగ్గరకు వెళ్ళాడు. బంతిలా గంతులేస్తూ ఉండే ప్రియ బల్లిలా మంచానికి అంటుకుపోయింది. పది రోజులుగా పట్టిన పొంగు ఆ రోజే తగ్గుముఖం పట్టింది. ప్రియ అంటే మదన్కు ప్రాణం. దేవిక తను వ్రాసుకునేందుకు అడ్డం వస్తుందని ప్రియను చాలా వరకు శ్యామల దగ్గరే ఉంచుతుంది. మదన్ టూర్ నుంచి రాగానే ప్రియను తెచ్చుకుంటాడు. ప్రియ అతడి సర్వస్వం, సర్వ ప్రపంచం. ప్రియా, నేను వెళ్ళిరానా? ప్రేమగా చెంపలు సవరిస్తూ అడిగాడు. తొందరగా వచ్చేయి డాడీ. ముద్దు ముద్దు మాటలు నీరసంగా వచ్చాయి. రేపే వచ్చేస్తాను బేబీ. రేపు సాయంత్రం బయలుదేరితే రాత్రికంతా నీ ముందుంటాను. వచ్చేటప్పుడు నీకు టాకింగ్ డాల్ తెచ్చి పెడతాను, సరేనా? మను, టైం అవుతోంది, దేవిక గుర్తు చేసింది.
ఏమిటో వెళ్ళాలని లేదు. బావుంది వరస. నువ్వేగా అర్జెంటు వెళ్ళి తీరాలి అన్నావు. అది నిజమే. ఏమాత్రం ఛాన్స్ ఉన్నా వెళ్ళడం మానేసేవాడిని. ప్రియ పక్కలో నుంచి లేచాడు. దేవి, ప్రియను జాగ్రత్తగా చూసుకుంటావు కదా? అబ్బబ్బా, ఏమిటి నీ చాదస్తం? పైకే విసుక్కుంది. చెప్పిందే చెప్పిందే ఎన్నిసార్లు చెప్తావు? ఇంతెందుకు, నువ్వు మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టేదాకా కలం ముట్టను, సరేనా? నిజం? మదన్ సంభ్రమంగా తల ఎత్తాడు. నిజంగా అలా చేస్తానని మాటివ్వు. చేయి ముందుకు చాపాడు. ఏం నమ్మకం లేదా అంటూనే అతడి చేతిలో చేయి వేసింది దేవిక. మన దాంపత్యం మీద, మన ప్రియ మీద ఒట్టు మను. నువ్వు తిరిగొచ్చేదాకా నేను ఇల్లు కదలను, పెన్ను ముట్టను. మదన్ కళ్ళు గుప్పున వెలిగాయి. అమ్మయ్యా, ఇప్పుడు నిశ్చింతగా వెళ్ళగలను, తృప్తిగా నవ్వాడు. కారులో కూర్చుంటూ మళ్ళీ, ఇక చెప్పన్లే, ప్రామిస్ చేశావుగా అన్నాడు. కారు మెత్తగా ముందుకు దూకింది. విశ్రాంతిగా వెనక్కి వాలాడు మదన్. బేగంపేట దిశగా ముందుకు పోతోంది కారు. రోడ్డు పొడవునా నిలువెత్తు నిలబెట్టి ఉన్న రంగురంగుల సినిమా పోస్టర్లు. ప్రేక్షక లోకంపై మత్తుమందు చల్లి కళను పచ్చి వ్యాపారంగా మార్చిన రంగం సినిమా రంగం. మదన్ అనాసక్తిగానే ఆ బొమ్మలు చూస్తున్నాడు. సరిగ్గా అమీర్పేట సెంటర్లో నిలబెట్టబడి ఉంది ఎనిమిది అడుగుల కటౌట్. తీరం దాటిన కెరటం, అందంగా వ్రాయబడ్డ సినిమా పేరు, క్రింద దర్జాగా విలాసంగా నిలబడ్డ ప్రఖ్యాత హీరో జీవన్ బాబు కటౌట్. ఆ ఏటి మేటి చిత్రంగా పండిత పామరుల ప్రశంసలు, ప్రముఖుల అవార్డులు అందుకున్న చిత్రం అది. బాక్సాఫీస్ దగ్గర కూడా బంపర్ హిట్. మదన్ చిన్నగా నిట్టూర్చాడు. దేవి ఈ అవకాశం వల్లే కదూ ఇప్పుడు పాఠక లోకం క్రేజ్ అంతా దేవిపైనే. అందరికన్నా టాప్ రైటర్ ఎవరు అంటూ పదేళ్ల పసిపాపనడిగినా తడుముకోకుండా దేవికాదేవి పేరు చెప్తారు. ఎంతో ఆకర్షణీయమైన సినిమా పరిశ్రమలో కూడా పాదం మోపి అక్కడ అఖండ కీర్తి సంపాదించుకుంది. ఎటువంటి దేవి ఎలా మారింది? దేవి ఇంత పేరున్న రచయిత్రి అవుతుందన్నది ముందే తెలుసుంటే నన్ను ప్రేమించేదా? నా కోసం అంత సాహసం చేసేదా? ఉహుం. కనీసం ఆమె ఓరచూపుకైనా నోచుకొని వాడినేమో నేను. ముగ్ధ సుకుమారి దేవిక ప్రఖ్యాత రచయిత్రి దేవికాదేవిగా మారింది. మదన్ ధ్యాసంతా దేవికపైనే. అతడికి దేవిక ఎప్పుడూ చెప్పే మాటలు గుర్తుకు వచ్చాయి. అదేం చిత్రమో మను, ఎప్పుడూ ఏదో ఊహ మస్తిష్కంలో తిరుగాడుతూనే ఉంటుంది. కాగితంపై పెట్టేదాకా మనసంతా బరువుగా, భారంగా, ఇది అని చెప్పలేని భావంతో నిండి ఉంటుంది. పెన్ పట్టుకోగానే పాదరసంలా సాగిపోతుంది కలం. చెలమలోని నీళ్లలా, స్వరంలోని రాగంలా అలా అలా ఊరుతాయి ఊహలు. అవన్నీ వ్రాసేయలేకపోతే ఏదో వెలితి, ఎదను కదిలించి వేసే అశాంతి. అందంగా కథలుగా రూపం దిద్దుకున్న నా కల్పనల్ని చూస్తే నాకు ఎంత తృప్తి లభిస్తుందో నీకెలా చెప్పను. దేవి, పిచ్చి దేవి, మదన్ చిన్నగా నవ్వుకున్నాడు. నా కోసం ఊహలల్లడం మొదలుపెట్టి పాఠకలోకం మెచ్చే రచయిత్రివయ్యావు. మదన్ అలా అనుకోవడంలో అసూయ లేదు, ఈర్ష్య లేదు. ప్రస్తుతం మదన్ కంటే దేవికకున్న పేరు ప్రఖ్యాతులు ఎక్కువ.
కోటీశ్వరుడు మదన్ మోహన్ అంటే డబ్బున్న వాళ్లకే తెలుసు, అతడి క్రింద పనిచేసే మరికొందరికి తెలుసు. కానీ దేవికంటే అలా కాదు. అక్షర జ్ఞానం ఉన్న ప్రతి వారికి ఆమె అభిమాన రచయిత్రి, ఆరాధ్య దేవత. ప్రస్తుతం సాహితీ రంగంలో దేవికాదేవి ప్రభంజనం నడుస్తోంది. పాఠకులు, పత్రికాధిపతులు, ప్రచురణకర్తలు ఆమెకు బ్రహ్మరథం పడుతున్నారు. కారు ఎయిర్పోర్ట్ ముందు ఆగింది. సరిగ్గా కారు దిగుతుండగా మళ్ళీ గుర్తుకొచ్చింది ప్రియా. రద్దీగా లేని ఎయిర్పోర్ట్ మదన్ మనసులా వెలితిగా ఉంది. ఎలా ఉందో ప్రియా. దేవి ప్రియ దగ్గర కూర్చుందో లేక ఏ కథో గుర్తుకు వచ్చి కాగితాలు ముందేసుకుని కూర్చుందో బెంగగా అనుకున్నాడు. మదన్ అంతలా ఆలోచించేందుకు కారణం లేకపోలేదు. మనిషి జీవితాన్ని మలుపు తిప్పే అవకాశం ఒక్కసారే వస్తుంది మను. ఆ సమయంలో దాన్ని పట్టాలి, ఆ అవకాశం అందుకోవాలి, అదృష్టాన్ని సొంతం చేసుకోవాలి. ప్రస్తుతం నా స్టార్ బాగుంది, నా ప్రభంజనం వీస్తోంది. డబ్బు నాకు ముఖ్యం కాదు, ఇప్పుడు నాకు వచ్చిపడ్డ పేరు. ఇంత పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టిన నాలో కళని దూరం చేసుకోమని ఎందుకంటావు? కదిలే చేతిని ఎందుకు కట్టేస్తానంటావు? మను, ఎప్పుడు నన్ను వ్రాయడం మానేదేవి అని మాత్రం అడగకు. ఒక్క మాట చెప్పు, నా కీర్తి నా ప్రఖ్యాతి నువ్వు భరించలేకపోతున్నావా? అందరు మగవాళ్లలా నాలోని ఈ గొప్పతనాన్ని సహించలేకపోతున్నావా? సహించలేకుండా ఉన్నాను అంటూ నేను ఖండితంగా అన్నానే అనుకో, అప్పుడేం చేస్తావు దేవి? వ్రాయడం మానేస్తావా? మదన్ చురుగ్గా చూశాడు. ఎందుకు దేవి వృధా మాటలు? నీ మాటల్లోనే ఉంది నీ సమాధానం. నేను నీతో ముందు నుంచి చెప్తున్నది ఒకటే, నీకు నేను ప్రియా ఈ రెండింటి తర్వాతే ఏదైనా కావాలి. అలా ఉన్నంతవరకు నువ్వెంత గొప్పదానివైనా నాకు దిగుల్లేదు. మదన్ తల విదిలింపుతో జ్ఞాపకాలు చెదరగొట్టాడు. దేవి అలా ఉండగలిగిందా? ఉంటే ఇప్పుడు తనకింత అశాంతి ఎందుకుంటుంది? టికెట్ చెకప్, లగేజ్ చెకప్ పూర్తయ్యాయి. యథాలాపంగా యాంత్రికంగా కదులుతున్న మదన్ మనసంతా ప్రియే నిండి ఉంది. ప్రియకు మళ్ళీ టెంపరేచర్ రైజ్ అవ్వలేదు కదా, దగ్గరుండి చూసుకోమన్నాడు డాక్టర్. దేవి పక్కనే ఉంటుందో ఉండదో. మదన్ మనసు ఎందుకో కీడును తలపోస్తోంది. ఏదో జరగబోతోంది. పెనుభూతం లాంటి విపత్తు తన జీవితాన్ని కబలించబోతోంది. ఏమిటది? ఏమిటా ప్రమాదం? కొంపదీసి ప్రియా ఇంకా ఆలోచన పెంచాలన్న భయం వేసింది మదన్కు. కళ్ళల్లో వడలిన ప్రియ ముఖం కనిపించింది. నిద్రపోతున్న ప్రియ పీడకలొచ్చి ఉలిక్కిపడినట్లుగా భ్రమ. చిన్నారి చేతులతో తన కోసం కళ్ళు మూసుకునే తడుముకుంటున్నట్లు భ్రమ. మదన్ వేళ్లు క్రాఫ్లోకి పోనిచ్చి అసహనంగా తల విదిలించుకున్నాడు. ప్రియా, చిట్టి తల్లి, నీకేదన్నా అయిందంటే నేను బ్రతకలేను. మదన్ శూన్యాకాశంలోకి చూశాడు. భగవంతుడా, నువ్వంటూ ఆ శూన్యం వెనుక ఉన్నావో లేవో, ఉండి తీరుతావన్న ఆశతో ప్రార్థిస్తున్నాను. నా ప్రియ, నా బంగారు పాప నేను తిరిగి వెళ్ళేసరికి నవ్వుతూ నాకెదురయ్యేలా చెయ్యి. ఎన్నో అవతారాలు ఎత్తావు, ఎన్నెన్నో మహిమలు చూపావు. ఇంత చిన్న పని చేయడం నీకు శ్రమేమీ కాదు. Here is an announcement please.
ఫ్లైట్ టైం అయింది. మదన్ లేచి నిలబడ్డాడు. అడుగులు ముందుకు పడుతున్నాయి. మనస్సు ప్రియ దగ్గరకు పరుగు పెడుతోంది. మదన్కి ఏమాత్రమూ వెళ్ళాలని లేదు. కాని తప్పదు. బరువుగా నడుస్తూ లాడర్ ఎక్కి వెళ్ళి సీట్లో కూర్చున్నాడు. ప్రియా, ప్రియకేమి కాదు కదా? భూతంలా అతన్ని పట్టి పీడిస్తున్న ఆలోచన. ఏదో వెలితి. ప్రియాతి ప్రియమైన వస్తువు దూరమై, తనకి దూరమై అనంత విశ్వంలోకి అందనంత ఎత్తులకి ఎగిరిపోతున్నప్పుడు కలిగే మనస్సు పిండేసే బాధ, గుండెల్ని బరువెక్కించే సంక్షోభం. పోనీ ప్రయాణం మానేస్తే మదన్ ఆశగా అనుకున్నాడు. వెనక్కి తిరిగి వెళ్ళిపోతే ఏం జరుగుతుంది? మహా అయితే కాన్ఫరెన్స్కు అటెండ్ కాలేడు. బోర్డు మెంబర్స్ లిస్టులోంచి తన పేరు కొట్టేస్తారేమో. అంతేగా. ప్రియ కంటే వెధవ కమిటీ మెంబర్ పదవి ఎక్కువ తనకి. పోనీ పోతే పోనీ నిర్లక్ష్యంగా అనుకుంటూ లేచి నిలబడ్డాడు. వెళ్ళిపోవాలి. వెళ్ళి నా తల్లి దగ్గరే ఉండాలి. నా ప్రియను ఎవ్వరూ నా నుంచి వేరు చేయకుండా దగ్గరుండి కాపాడుకోవాలి. పరుగులు పెడుతున్నట్లుగా వెళ్ళిపోతున్న మదన్ని ఎందరో వింతగా చూశారు. ఆ చూపుల్ని పట్టించుకునే స్థితిలో లేడు. ప్రియ ఎలా ఉందో అన్న ఆందోళన అతన్ని ప్రియకు ఎడంగా ఉంచలేకపోతోంది. దేవి ప్రియ నిశ్శబ్దంగా ఉంది. ఇంట్లో మనుషులున్న అలికిడి లేదు. రాత్రివేళ కావడంతో దీపాలు మాత్రం వెలుగుతున్నాయి. రంగా ఇంట్లోకి అడుగు పెట్టగానే పిలిచాడు. రంగా పలకలేదు. పిలుపుకి ప్రతిగా మనిషి రాలేదు. బయట వాచ్మెన్ ఉన్న జాడలు కూడా లేవు. ఏమయ్యారు వీళ్ళిద్దరూ విసుగ్గా అనుకుంటూ చుట్టూ చూశాడు. దేవి, దేవి! దేవిక కూడా బదులు పలకలేదు. మదన్కు భయంతో ఒళ్ళు జలధరించింది. కంగారు కంగారుగా ప్రియ పడుకున్న గదికి వెళ్ళాడు. మదన్ గుండె ఆగిపోయింది ఒక్కసారిగా.